కామారెడ్డి సభలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ పార్టీ కన్నా మీరు అధికారం ఇస్తే మేము 42% బీసీ రిజర్వేషన్ పెడతామని చెప్పాడు ఆయన. అలా తీర్మానం చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయించి రేపు వచ్చే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అనేది మీరు ఇంప్లిమెంట్ చెయ్యాలి. మీరు ఇచ్చిన మాట ఆడి తప్పొద్దు. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు, మీ మాట నమ్మి బీసీలందరూ మీకు ఓట్లు వేసాం, గెలిపించాం, అధికారం ఇచ్చాం. కాబట్టి మీరు ఆడిన మాట తప్పొద్దు. మీరు దాన్ని సాధన చేయడం కోసం ఏం చేయాలి? ఆ రోజుల్లో తమిళనాడులో బీభత్సమైన మూవ్మెంట్ జరగడమే కాదు, 69% రిజర్వేషన్స్ని జయలలిత చెన్నై నుంచి ఢిల్లీ వెళ్ళి పివి నరసింహారావు ముఖ్యమంత్రి గారు ఆయన పట్టుకొని 9వ షెడ్యూల్లో జాయిన్ చేసి 69% బీసీ హక్కుల్ని సాధించారు. అలా మీరు సాధించండి, తీసుకొని వెళ్ళండి. ఈ నాయకుల్ని, ఈ ఎంపీల్ని, ఎమ్మెల్యేని, బీసీ నాయకుల్ని, మొత్తం కమిషన్ని అందరూ కూడా CM, prime minister of India దగ్గర తీసుకుని వెళ్ళండి. మీరు నరేంద్ర మోడీ గారి తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళడమే కాదు, 42% మీరు రిజర్వేషన్ ఇప్పించండి అని వాదించండి, చెప్పండి, చెయ్యండి. అలా చేసినాడు నిజంగా వాళ్ళు ఇవ్వాలి. అప్పుడు ఇవ్వకపోతే రాజీనామాలు చెయ్యండి సార్, రాజీనామాలు చేయండి. అదో అధికారం వద్దు, మాకేమొద్దు. ఎవరు